తీతీదే నిబంధనలకు అనుగుణంగా మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి డిక్లరేషన్ ఇచ్చాకే స్వామిని దర్శించుకోవాలని జగ్గంపేట ఎమ్మెల్యే జ్యోతుల నెహ్రూ పేర్కొన్నారు. మత సామరస్యాన్ని పరిరక్షించేందుకు నిబంధనలు ఖచ్చితంగా పాటించాలన్నారు. లడ్డూ కల్తీపై నెలకొన్న వివాద నేపథ్యంలో రాజకీయ దురుద్దేశంతోనే ఆయన వెళ్తున్నట్లు అర్థమవుతోందన్నారు. The Rajahmundry press క్లబ్లో జరిగిన మీడియా సమావేశంలో ఆయన మాట్లాడుతూ, ఓ నాయకుడిగా రాష్ట్రం ప్రశాంతంగా ఉండాలని జగన్ కోరుకుంటే ధార్మిక సంఘాలు, నేతల డిమాండ్ ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాలన్నారు. సీఎంగా ఉన్నప్పుడు నియమాలు పట్టించుకోకపోవడంతోనే ఇప్పుడు ఇన్ని అనర్థాలు జరుగుతున్నాయన్నారు. తన పాలనలో తప్పు జరిగింది కాబట్టి అక్కడ ప్రక్షాళన చేసుకుంటారని చెప్పడానికే జగన్ తిరుమల వెళుతున్నట్లు భావిస్తున్నారన్నారు. కాకపోతే రాష్ట్రంలో మతాల మధ్య చిచ్చు పెట్టడానికి ప్రయత్నించినట్టేనన్నారు. మత సామరస్యం దెబ్బతీయడానికి వైకాపా కుట్ర చేస్తోందన్నారు. సిట్ పై నమ్మకం లేదంటే గతంలో జగన్ వేసిన సిట్లు తప్పు చెప్పాయా అని ప్రశ్నించారు. నాణ్యత అనేది ల్యాబ్లోనే తేలాల్సిన అవసరం లేదని ప్రజలే చెబుతున్నారన్నారు. పాత కంపెనీని కాదని గత ప్రభుత్వం వేరే వేరే కంపెనీలకు ఎందుకు ఇచ్చిందన్నారు. జగన్ను దగ్గరగా చూసిన వాడిగా చెబుతున్నా ఆయనలో మార్పు రాదన్నారు. కూటమి ప్రభుత్వం 100 రోజుల్లోనే సంపూర్ణ నమ్మకం ఇచ్చిందన్నారు. ల్యాండ్ టైటిలింగ్ యాక్ట్ రద్దు చేసిందన్నారు.
ఇవాళ ప్రస్తుతం ఉన్నటువంటి పరిస్థితుల్లో ఒక వివాదం నడుస్తుంది తిరుపతి కొండ మీద, లడ్డు వివాదం. సరే, దాన్ని టెక్నికల్గా దాని మీద రకరకాల ఇన్వెస్టిగేషన్స్ ఇవన్నీ జరుగుతున్నాయి. దాన్ని వాళ్ళంతా విశ్లేషించి మనం చెప్పుకోవాల్సినటువంటి అవసరం లేదు. అటువంటి వివాదం నడిచేటటువంటి ఈ పరిస్థితుల్లో ఆయన అక్కడికి వెళ్ళి సక్రమంగా నిబంధనలకు కట్టుబడి దేవుణ్ణి దర్శనం చేసుకొస్తే చాలా మంచిది. ఆయనకే మంచిది, మనకే మంచిది, అందరికీ మంచిది. కానీ ఒక ఎల్డర్గా నేను చెప్పేది ఏంటంటే, ఈ రాష్ట్రం ఎప్పటికో ఒక ప్రశాంతమైన వాతావరణంలో పడి ఇటు సంక్షేమం వైపు అటు అభివృద్ధి వైపు వెళుతూ విపత్కర పరిస్థితులు వచ్చినా సరే సమర్థవంతంగా దాన్ని ఎదుర్కొని ముందుకెళ్తున్నటువంటి ఈ ప్రభుత్వానికి ఒక శాసనసభ్యుడిగా మీరు కూడా సహకరించాల్సినటువంటి అవసరం ఉంది. శాంతి భద్రతల విషయంలో మీ పార్టీ పరంగా మీ విధానాలు వేరు, మీ పరిస్థితులు వేరు, మీరు చెప్పుకోవచ్చు, అందులో ఇబ్బంది ఏమీ లేదు. కానీ ఇటువంటి సెన్సిటివ్ ఇష్యూ మీద మాత్రం బాధ్యతగా ఆలోచన చేయాల్సినటువంటి అవసరం ఉంది. ఆ ఆలోచన చేసి ఇప్పుడు ఏది తిరగబడిపోదు. మీరు వెళ్ళకపోతే మీ రాజకీయాలకు అడ్రో, మీ కథ మీరు నడుపుకుంటారు, మా కథ మేము నడుపుకుంటాం. ఖచ్చితంగా మీరు మీ మనసులో, నేనైతే మీరు వెళ్ళాలని నిర్ణయం తీసుకోవడానికి మీ మనసులో గతంలో నా పాలనలో తప్పు జరిగింది, ఆ తప్పుకి ప్రక్షాళన చేసుకోవాలి. ఆ ప్రక్షాళన చేసుకోవడం కోసం నేను ఈవేళ దైవాన్ని దర్శనం చేసుకోవాలి, వెంకటేశ్వర స్వామిని అనేటటువంటి ఆలోచనతో వెళ్తున్నారని నేను అనుకుంటున్నాను. అప్పుడు నిబంధనలకు లోబడి వెళ్ళినట్టయితే మరింత పరిపక్వత వస్తుంది దీనికి. అలా చేయమని చెప్పేసి అని ఒక ఎల్డర్గా నేను మీకు సలహా ఇస్తున్నాను.